భవిష్యత్తులో సమాజంలో ఉన్నత స్థానాన్ని పొందేందుకు విద్యార్థినులు ఇంటర్మీడియట్ స్థాయిలోనే మంచి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్పారు. కష్టపడి చదివితే సాధించలేనిది ఏదీ ఉండదని అన్నారు.
శుక్రవారం జిల్లా కలెక్టర్ నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలను సందర్శించారు. ఈ సంవత్సరం కళాశాలలో నూతన ప్రవేశాలు, ఇదివరకు ఉన్న విద్యార్థుల సంఖ్య తదితర వివరాలను, ఇటీవల కళాశాలలో చేపట్టిన మరమ్మతు పనులను, ఇతర అభివృద్ధి పనులను ప్రిన్సిపల్ సుధారాణి ద్వారా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియం, ఎంపీసీ, బైపీసీ తరగతి గదులలోకి వెళ్లి విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడారు. ఏ పాఠశాల నుండి వచ్చారని, పదవ తరగతిలో ఎన్ని మార్కులు వచ్చాయని, జీవితంలో మీ ఆశయాలు ఏంటి అని, అందుకు ఎలా కష్టపడుతున్నారని అడుగుతూనే ఇంజనీరింగ్లో మంచి కోర్సులు సంపాదించేందుకు, అలాగే భవిష్యత్తులో మంచి మంచి కంపెనీలలో ఉద్యోగాలు సాధించేందుకు అవసరమైన మెలకువలను గురించి తెలిపారు. ఒక మంచి ఇంజనీర్ కావాలంటే చేయాల్సిన పనులను, అలాగే మంచి డాక్టర్ అయ్యేందుకు చదువులో ఎలాంటి పద్ధతులు అవలంబించాలో సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు పలు విలువైన సూచనలు చేస్తూ, ఇంటర్ స్థాయిలోనే ఉన్నత లక్ష్యం ఏర్పాటు చేసుకున్నట్లయితే భవిష్యత్తులో సమాజంలో ఒక ఉన్నత స్థానంలో నిలుస్తారని, అందుకు కృషి చేయాలని చెప్పారు. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ బైపీసీ ఇంగ్లీష్ మీడియం విద్యార్థినులకు డిక్షనరీలను పంపిణీ చేశారు. కళాశాలలో ఖాళీ స్థలంలో విద్యార్థినులు ఉదయం, సాయంత్రం వేళల్లో చదువుకునేందుకు వేచి ఉండేందుకుగాను షెడ్ నిర్మాణానికై స్థలాన్ని పరిశీలించారు. కళాశాల ప్రిన్సిపల్ సుధారాణితో పాటు అధ్యాపక బృందం తదితరులు ఉన్నారు.
Into అంటే మీరు కూర్చుంటారు. If you want to go to a core field, you have to get a good placement. మీకు కెమికల్ బ్రాంచ్ వచ్చింది అనుకో, కెమికల్ కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, మీరు మళ్ళీ వచ్చి టీసీఎస్లో పనిచేస్తే ఎలా? You know T C S, I mean internship పెట్టట్లే. నా ఫస్ట్ జాబ్ యాక్సెంచర్లో ఉండే. So no, they are called.